Hi friends, welcome to property promotion T V. Friends, మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ మొత్తం ముప్పై ఎనిమిది ఎకరాలు. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా మార్కాపురం ఏరియా దగ్గర ఉండి ఉంది. Full red soil. ప్రస్తుతం మనం చూస్తున్న విధంగా టొబాకో కల్టివేషన్ చేస్తూ ఉన్నారు. తార్ రోడ్ ఫేసింగ్కి ఆనుకుని ఉన్నటువంటి ఈ ల్యాండ్ చాలా తక్కువ ధరకు వస్తుంది. పూర్తి వివరాలకు వెళ్ళే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. అదేవిధంగా మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. మీరు అనుకున్న ప్రాంతంలో మీరు అనుకున్న ధరలలో ఒక మంచి ల్యాండ్ కావాలి అంటే వెంటనే మాకు తెలియపరచండి. మీకు ఒక మంచి ల్యాండ్ని అరేంజ్ చేసి ఇస్తాం. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఈ ల్యాండ్ మొత్తం ముప్పై ఎనిమిది ఎకరాలు ఒకే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా తార్ రోడ్డు కానుకొని ఉంది. రెవెన్యూ రికార్డ్స్, రిజిస్ట్రేషన్ రికార్డ్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఫుల్ రెడ్ సాయిల్ కలిగినటువంటి ఈ ల్యాండ్ వర్షాధారంగా పండేటటువంటి అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. రెడ్ సాయిల్ అల్లవడం వలన టొబాకో, పత్తి మొదలగు పంటలకు చాలా అనుకూలం. ఈ ల్యాండ్ ప్రకాశం జిల్లాలో ఉండి ఉంది. ఎకరా పద్నాలుగు లక్షల రూపాయలు చెప్తున్నారు. ఎకరా ఒక్కింటికి పద్నాలుగు లక్షల రూపాయలు, ఫోర్టీన్ ల్యాక్స్ పర్ ఏకర్. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని సంప్రదించగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.